రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము గలతీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. యేసుక్రీస్తు నందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. హల్లెలూయా. మరి ఇక్కడ పౌలు గారు గలతీయులకు తెలియచేస్తున్నారు. మరి ధర్మశాస్త్రం వలన నీతిమంతులుగా తీర్చబడతారా, లేదు విశ్వాసము వలన నీతిమంతులుగా తీర్చబడతారా అనేటువంటి విషయము తెలియచేస్తున్నారనమాట. మనం గనక జ్ఞాపకం చేసుకుంటే అబ్రహాము నుంచి మరి ఇక్కడ తెలియచేస్తున్నారు. అబ్రహాము మరి దేవుని నమ్మాడు గనక ఆ నమ్మకము, ఆ విశ్వాసం అతనికి నీతిగా ఎంచబడినట్టుగా మనం చూస్తున్నాం. మరి ఈరోజు కూడా మనము యేసుక్రీస్తు వారు నిజమైనటువంటి దేవుడని, ఆయన తండ్రి నుండి లేదా తండ్రి వలన ఈ లోకానికి వచ్చాడు అనేటువంటి విషయము మనము గనక జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మనము గనక విశ్వసించినట్లయితే, మరి మనము ఆయన యందు నమ్మిక కలిగి ఉండినట్లయితే మనము రక్షింపబడతాం. యేసుక్రీస్తు వారు నిజమైనటువంటి దేవుడని, ఆయన సర్వ మానవాళి యొక్క పాపమును తీసివేయడానికి మరి తండ్రి యొద్ద నుంచి ఈ లోకానికి వచ్చి మరి మన పాపాన్ని ఆయన భరించి ఆ శిలువ మ్రానుపై శాపముగా మార్చబడి మరి ఆయన మన కొరకు రక్తము చిందించి తిరిగి లేచినటువంటి వారు అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించి ఆ యొక్క కార్యం అంతటి పట్ల మనము విశ్వాసం అనేది ఉంచి నా మన యొక్క సొంత రక్షకుడుగా యేసుక్రీస్తు వారిని మనం అంగీకరించినప్పుడు మనము నీతిమంతులుగా మార్చబడతాం. కేవలము నీతిమంతులుగా మాత్రమే కాదు, కానీ మనము ఆ దేవుని యొక్క పిల్లలుగా మనము పిలువబడతాము అనేటువంటి విషయము ఇక్కడ మనకి వాక్య భాగంలో దేవుడు తెలియచేస్తున్నారు. మరి నిజమే, ఈరోజు అనేక మంది మరి డబ్బున్న వాళ్ళకి పిల్లలుగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఐశ్వర్యవంతులు పిల్లలుగా ఉండడానికి, గొప్ప గొప్ప హోదాలో ఉన్నటువంటి పిల్లలుగా ఉండడానికి, రాజకీయ నేతలు పిల్లలుగా ఉండడానికి ఇష్టపడతారు. అయితే మనము దేనికి ఇష్టపడాలి? మనము ఎవరి పిల్లలుగా ఉండడానికి ఇష్టపడాలి అంటే దేవునికి పిల్లలుగా ఉండడానికి ఇష్టపడాలి. హల్లెలూయా. మరి దేవాది దేవుడి యొక్క పిల్లలు అంటే అది ఎంతో గొప్ప ధన్యత. మనము దేవునికి పిల్లలముగా ఉండాలి అని అంటే మరి దేవుడు ఇష్టపడినటువంటి జీవితం మనం జీవించాలి. మొట్టమొదటిగా ఆయన దేవుడు అనేటువంటి విషయం మనం గ్రహించి ఆయన ఎడల నమ్మకంతో, విశ్వాసంతో మన జీవితాల్లో మరి ఆయన స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉంటే, మనం ఆయనలోనికి రక్షణ పొందుకుంటూ ఉంటే, ఆయన మన యొక్క దేవుడు అని మన నోటితో ఒప్పుకొని మన హృదయంలో విశ్వసిస్తే మరి మనము రక్షింపబడినటువంటి వారం అవుతాం. మనలో ఆయన నివసిస్తూ ఉంటారు. మనము ఆయన ప్రజలముగా ఉంటాం. ఆయన మన దేవుడుగా ఉంటారు. ఆయన మన తండ్రిలా, మన స్నేహితుల్లా ఉంటారు. మనము ఆయన కుమారులుగా, ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకునేటువంటి వారసులుగా మనం ఉంటాం. అటువంటి వారసత్వం మనం పొందుకోవాలి అని అంటే ఈ యొక్క భూమి పైన ఉన్నంత కాలము మన కొరకు, మన కుటుంబాల కొరకు, మన యొక్క లేదా అంటే మన యొక్క ఆస్తి కొరకు, ఐశ్వర్యం కొరకు, ఉద్యోగాల కొరకు ప్రయాసపడడం కాదు, కానీ ఆ యొక్క వారసత్వం పొందుకోవాలని మనం ప్రయాసపడాలి. దేవుని యొక్క రాకడ కొరకు సిద్ధపాటుకి మనం ప్రయాసపడాలి. మరి దేవుని యొక్క వాక్యం ఏదైతుందో దీన్ని క్షుణ్ణంగా పరిశీలన చేస్తూ దీన్ని దీని యందు మన యొక్క శ్రద్ధ కనుపరుస్తూ మన యొక్క జీవితాలను దీన్ని బట్టి సరి చేసుకునేటువంటి వారముగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనం దేవుని యొక్క రాజ్యానికి వారసులు అవుతాం. వాక్యం చదవకుండా, ప్రార్థన చేయకుండా, దేవునితో సహవాసము పొందకుండా, ఇతరులని రక్షణలోనికి నడిపించకుండా దేవుని యొక్క వారసుల అవుట్ అనేది అసాధ్యమైనటువంటి విషయము. మనము వెలిగించ మనం వెలిగింపబడాలి, ఇతరులను వెలిగించాలి. మనము మన యొక్క జీవితాలను సరి చేసుకోవాలి, మనం రక్షణ పొందుకోవాలి, రక్షకుడిని యొద్దకు మనము రావాలి. ఆ తర్వాత ఇతరులను కూడా రక్షణ యొద్దకు నడిపించాలి. అప్పుడు మాత్రమే మనం దేవునికి వారసులు అవుతూ ఉంటాం. కాబట్టి ఆ విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఎల్లప్పుడూ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచుదాం. దేవుని యొక్క వారసులుగా మనం స్థానము లేదా వారసత్వపు హక్కును మనం పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. నేను ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, గొప్పవాడా, ఆది సంభూతుడా, మీకు వందనాలు ప్రభువా. నిజమే అయా, నీ యొక్క వారసులుగా, నీ యొక్క కుమారులుగా, నీ యొక్క కుమార్తెలుగా పిలువబడుట ఎంతో గొప్ప ధన్యత. అయితే అది అందరికీ కూడా రాదు ప్రభువా. అయా నా తండ్రి, నిన్ను నమ్మేటువంటి వారు ప్రభా, నీ అందు నా ప్రభా అయా నా తండ్రి నాయన అయా నా తండ్రి విశ్వాసముగా జీవించేటువంటి వారికి మాత్రమే నువ్వు అనుగ్రహిస్తావు కనుక అయా అటువంటి భక్తి జీవితం, అటువంటి విశ్వాస జీవితం, అటువంటి నా ప్రభా నమ్మకమైనటువంటి జీవితం మేమందరమును జీవించుటకును మా జీవితంలో నీవే ఉండమని ప్రభా మా ప్రార్థనలు అంగీకరించి ఆలకించమని ఈ యొక్క ప్రార్థన దయచేసి మీ పాదశాన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.